మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని మెహర్ సాయి ఫంక్షన్ హాల్లో అశోక్ సింగల్ శిశు మందిర్ మూడవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో విద్యా వైద్య రంగాలను నిర్వీర్యం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పద్నాలుగు నెలల్లో మెదక్ నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశామని తెలిపారు. మహిళా డిగ్రీ కళాశాలతో పాటు ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు కావడంతో పాటు హాస్టళ్లను కూడా అభివృద్ధి చేశామని తెలిపారు. విద్యను అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు. ప్రభుత్వ బడులు, హాస్టల్లో మౌలిక వసతులు గతంలో ఎన్నడూ లేని విధంగా కల్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో చౌదరి సుప్రభాత్ రావు, రమేష్ రెడ్డి, దేమే యాదగిరి, శివప్రసాద్ రావు, మామిడి సిద్ధరాములు, కంబంపాటి విప్లవ్ కుమార్, అల్లాడి వెంకటి, ఎనిశెట్టి అశోక్ గుప్తా, పోచమ్మల అశ్విని శ్రీనివాస్, శిశుమందిర్ ప్రధాన ఆచార్యులు కవిత, శిశుమందిర్ అధ్యక్ష కార్యదర్శులు పడకంటి సంగమేశ్వర్, పండరినాథ్, పాఠశాల ఆచార్యుల బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గారికి, కవిత గారికి, సుబ్రహ్మణ్యం గారికి, సంగమేశ్వర్ గారికి, రాజమౌళి గారికి, అదేవిధంగా మా మండల ముఖ్య నాయకులకు, ఎంఈఓ శ్రీనివాస్ గారికి, నా ముందున్నటువంటి స్థానిక కౌన్సిలర్లకు, నా ముందున్నటువంటి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి నా మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మా మహిళలకు ప్రత్యేకంగా ఇవాళ మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాబట్టి మరి మీ అందరు కూడా పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీ అందరు తెలుసు, మరి నన్ను గెలిపించి పద్నాలుగు నెలలు అవుతా ఉన్నది. మరి పద్నాలుగు నెలల్లోనే బ్రహ్మాండంగా మన మెదక్ నియోజకవర్గాన్ని మరి విద్యా వైద్యంలో మెరుగుపరిచే విధంగా అందరం కూడా పనిచేస్తూ ఉన్నామని చెప్పి అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అదే కాదు, మన రామాయంపేట మండలికి మనం గెలిచిన తర్వాత ఒక ఎస్సీ హాస్టల్, ఒక ఎస్టీ హాస్టల్, ఒక ఎస్టీ కాలేజ్, ఒక ఎస్టీ కాలేజ్, అదేవిధంగా మరి ఇక్కడ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మనకు శాంక్షన్ చేయడం జరిగింది. మా ఒక ముఖ్య ఉద్దేశం మా ఒక ముఖ్య ఉద్దేశం మన భవిష్యత్ తరాలు, మన పిల్లలు బ్రహ్మాండంగా మరి విద్యావంతులు కావాలా, బ్రహ్మాండంగా చదువుకోవాలా, మరి ఉన్నతమైన స్థానాలకు పోవాలనేదే మరి మా ముఖ్య ఉద్దేశం. మరి దాంట్లో భాగంగా మరి మెదక్ నియోజకవర్గంలో మెదక్ నియోజకవర్గంలో మనం గెలిచిన వెంటనే మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా శాంక్షన్ చేపించడం జరిగింది అని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. గత పదేళ్ళు గుట్టిగానే మరి వృధా చేసిన చరిత్ర మరి గత పాలకులది అని కూడా అని కూడా మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, మరి అదే కాకుండా మనం గెలిచిన వెంటనే ఒక కస్తూర్బా స్కూలు, ఒక model school college, girls degree college, young India integrated school, మరి మహిళలకు మరి బ్రహ్మాండంగా విద్య అందించే విధంగా మరి ఇంకా ఇంకా కార్యక్రమాలు కూడా మరి మేము భవిష్యత్తులో చేయబోతా ఉన్నామని చెప్పి మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ఇవాళ అశోక్ సింగల్ శిశు మందిర్ రామాయంపేట మూడవ వార్షికోత్సవం రావడం చాలా సంతోషం. కాబట్టి ఇదే విధంగా మరి బ్రహ్మాండంగా ఇంకా భవిష్యత్తులో మరి ఇంకెన్నెన్నో వార్షికోత్సవాలకు కూడా రావాలని చెప్పి మరి కోరుకుంటూ, మరి మీ అందరు కూడా ఒక్కొక్కసారి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ thank you, thank you.